హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆశీస్సులతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్రాక్షారామ భీమేశ్వరాలయం కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామంలో గోదావరి నది తూర్పు ఒడ్డున ఉంది. ఈ ఆలయం పంచరామాలలో ఒకటి. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామం అని వాడుకలో పిలుస్తారు. దీని అర్థం ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి శివుడు మామ, సతీ పార్వతి తండ్రి, శివుని ఆధ్యాత్మిక జీవిత భాగస్వామి. ఇది స్కంద పురాణంలో వివరించబడింది. ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయం శివ పంచరామాలలో ఒకటి, 18 శక్తిపీఠాలలో ఒకటి కనుక ఇది శివక్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశం పేరు ఈ ప్రదేశంలో శివుని ఉనికి గురించి ఆసక్తికరమైన పురాణం ప్రకారం తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విరిగిపోయి ఒక ముక్క ఇక్కడ పడిందని, ఆ తర్వాత దీనికి ద్రాక్షారామం అనే పేరు వచ్చిందని కథనం. ఒక మెట్ల మార్గం గర్భగుడిపై స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామిపై భాగాన్ని చూడవచ్చు. ద్రాక్షారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగం పై భాగంలో నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులని భక్తులు నమ్మకం. ద్రాక్షారామ భీమేశ్వరాలయ ప్రాకారంలో ఈశాన్యంలో అష్టాదశ శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠం మాణిక్యాంబ ఆలయం కొలువై ఉంది. ఈ ఆలయాన్ని 7-8 శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభుగా వెలిసి 14 అడుగుల శివలింగం, శుద్ధ స్ఫటికాకార లింగం దేవేరి శ్రీ మాణిక్యాంబ అమ్మవారు యావత్ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠంగా వెలిసింది. లింగంకు ఆ పేరు త్రిలింగ అన్న పదం నుంచి ఏర్పడిందని కొందరి భావన. ఈ త్రిలింగమనే పదం ఏర్పడినందుకు కారణమైన క్షేత్రం త్రమంలో ద్రాక్షారామం ఒకటి. మిగిలిన 2 క్షేత్రాలలో ఒకటి కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరం కాగా మరొకటి శ్రీశైలం. త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా అష్టాదశ శక్తిపీఠాలలో ద్వాదశ పీఠంగా దక్షిణ కాశీగా, వ్యాస కాశీగా ద్రాక్షారామానికి ప్రసిద్ధి ఉంది. శిల్ప కళాభిరామమై శాసనాల భండాగారమై ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం ఒప్పారుతుంది.
శాతవాహన రాజైన హలుని కాలానికే ఈ ఆలయం ఉన్నట్లు లీలావతి గ్రంథం అన్న ప్రాకృత భాష కావ్యంలో పేర్కొన్నారు. ఈ ఆలయాన్ని సామర్లకోటలోని భీమేశ్వర ఆలయాన్ని కూడా చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని చెప్తారు. అందుకే ఈ రెండు గుడులు ఒకే రీతిగా ఉండడమే గాక రెంటి నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకటే రకంగా ఉంటుంది. ఈ క్షేత్రాన్ని గురించిన ప్రశంస శ్రీనాథ కవి భీమేశ్వర పురాణంలో వివరించాడు. దుష్యంతుడు, భరతుడు, నలుడు, నహుషుడు ఈ స్వామిని అర్చించాడని వ్రాసాడు. తిట్టుకవిగా ప్రసిద్ధి చెందిన వేములవాడ భీమకవి గనుడన్ వేములవాడ వంశజుడ ద్రాక్షారామ భీమేశ్వరానందుడన్ అని చెప్పుకొనుచున్నాడు. శ్రీ లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రాన్ని క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. ద్రాక్షారామం త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా, పంచారామాలలో ఒకటిగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని గురించి శ్రీనాథ కవి సార్వభౌముడు తన కావ్యాల్లో పేర్కొన్నాడు. ఇక్కడి స్వామివారిని అభిషేకించడానికి సప్త ఋషులు కలిసి గోదావరిని తీసుకువచ్చారని పురాణ కథనాలు వర్ణిస్తున్నాయి. అందువలన అంతర్వాహినిగా ప్రవహించే ఈ గోదావరిని సప్త గోదావరి అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడి పంచలోహ విగ్రహాలు త్రిమూర్తులు 8వ శతాబ్దం నుంచి ఉన్నట్టుగా భావిస్తున్నారు. ఈ భీమేశ్వర స్వామి 8 దిక్కులలోని 8 శివలింగాలను చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని విశ్వసించబడుతుంది. వీటిని అష్టలింగములు లేదా అష్ట సోమేశ్వరులు అంటారు. తూర్పున కొలంక, పడమర వెంటూరు, దక్షిణాన కోటిపల్లి, ఉత్తరాన వెల్ల, ఆగ్నేయంలో దంగేరు, నైరుతిలో కోరుమిల్లు, వాయువ్యంలో సోమేశ్వరం, ఈశాన్యం పెరమాళ్ళు ప్రాంతాలలో ఈ అష్ట సోమేశ్వర ఆలయాలున్నాయి. ఈ భీమేశ్వర ఆలయ ప్రాంగణంలో ఇంద్రేశ్వర, యజ్ఞేశ్వర, సిద్ధేశ్వర, యోగీశ్వర, యమేశ్వర, కాళేశ్వర, వీరభద్రేశ్వర లింగాలు దర్శనమిస్తున్నాయి. ఇక తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశగా ఉన్న ఒక రోజు గాలి గోపురాన్ని ఒక్కో అమ్మవారు పర్యవేక్షిస్తూ స్థల పురాణం వివరిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.